బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, జన సమూహం ఎక్కువగా ఉన్న రద్దీ ప్రాంతాల్లో దొంగలున్నారు జాగ్రత్త అని చెప్పి కొన్ని బోర్డులు కనిపిస్తూ ఉంటాయి, చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. కొన్ని దగ్గరలో అడవి మృగాలు ఉన్నాయి జాగ్రత్త అని అడవుల దగ్గర అయితే, వన్యప్రాణులు తిరిగే ప్రాంతం జాగ్రత్త అని చెప్పి ఇట్లా బోర్డులు కనిపిస్తుంటాయి. ఒక్క రాజకీయాల్లో మాత్రం గజ దొంగలు ఉన్నా కూడా గజ దొంగల ముఠాలను నడిపించే సూపర్ పవర్ ఉండే గజ దొంగలకి, దొంగల్లో సూపర్ పవర్ లాంటి వాళ్ళు అనుకోండి. అటువంటి వాళ్ళు యథేచ్ఛగా మన కళ్ళ ముందు తిరుగుతున్నా కూడా వాళ్ళ మెడలో మాత్రమే, లేకుంటే వాళ్ళు ఉన్న దగ్గర మాత్రమే దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డులు పెట్టలేము. కానీ ప్రజలే తెలుసుకోవాలి, ప్రజలే తెలుసుకోవాలి. చిన్న చిన్న దొంగలు కాదు, గజ దొంగలు. రకరకాల మాయ మాటలు చెప్తారు. ఈ ఎన్నికలకు చెప్పే మాయ మాటలు వచ్చే ఎన్నికలకు ఉండవు. అయ్యే మాయ మాటలు రెండు వేల పంతొమ్మిదిలో ఉండవు. రెండు వేల పద్నాలుగులో చెప్పిన మాయ మాటలు పంతొమ్మిదిలో మాయమై ఉంటాయి. పంతొమ్మిదిలో చెప్పిన మాయ మాటలు రెండు వేల నాలుగుకి వస్తే మాయమైపోతాయి. నీతి లేని మురికి రాజకీయాలు రకరకాలుగా చెబుతారు. ఎవరో మీ ముందుకు వచ్చి చెప్పొచ్చు, పదేళ్ళ కిందట చెప్పి ఉండొచ్చు, ఓ ఆంధ్రప్రదేశ్కి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి చెప్పి ఉండొచ్చు. ఆ తర్వాత దాన్ని మర్చిపోయి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చి ఇంకో మాయ మాట చెప్పొచ్చు, జాగ్రత్త. మీ అకౌంట్లలో పదహైదు లక్షలు వేస్తాను అని చెప్పిన గజ దొంగలు లాంటి వాళ్ళు ఉండొచ్చు. ఓ నల్ల డబ్బు స్విస్ బ్యాంకులో దాచుకున్న నల్ల డబ్బు తెచ్చేస్తాను, మీ నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తానని చెప్పిన గజ దొంగలు లాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ మాయ మాటలు చెప్పొచ్చు. మన అకౌంట్లో డబ్బులు వేసారో లేదో పక్కన పెడితే మనం దాచుకున్న చిన్న సొమ్ము మొత్తం ఏదైతే ఉంటుందో బ్యాంకుల్లో, ఆ సొమ్ములు ఏటీఎం కార్డ్ ఛార్జ్ అని, మినిమం బ్యాలెన్స్ లేదని, నెలకు రెండు సార్లు కంటే ఎక్కువ లాగినామని, ఆడ లాగినామని, ఈడ లాగినామని మన అకౌంట్లలో వందల వందలు వందల వందలు అంతా లాగేసుకొని, అట్లా కోట్ల మంది దగ్గర లాగేసుకొని మళ్ళీ ఆ బ్యాంకుల్ని ఉపయోగించుకొని ఎన్నికల బాండ్ల రూపంలో పార్టీ విరాళాలు కోట్లకు కోట్ల రూపాయలు దొబ్బేసిన గజ దొంగలు మళ్ళీ మీ ముందుకు వచ్చి మాయమాటలు చెప్పచ్చు. బి అలర్ట్, జాగ్రత్త, బి అలర్ట్, జాగ్రత్త. గుడి దగ్గర చెప్పులు వేసుకుపోయే దొంగల దగ్గర నుంచి రైల్వే స్టేషన్లలో పర్సులు కొట్టేసే దొంగల వరకు, అది వాళ్ళేమో చిన్న చితక దొంగలేమో, వీళ్ళు గజ దొంగలు. మీ జీవితాలు మొత్తం అంతా సంపద గింపద సమాజాన్ని విచ్ఛిన్నం చేసి రకరకాలుగా దోచేసే ముఠాలు మీ ముందుకు రావచ్చు. ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఓ రకరకాల మాస్కులు వేసుకొని ఉండొచ్చు, రకరకాల వేదికలు, రకరకాల మనుషులు, ఇంతకుముందు తిట్టుకున్న వాళ్ళు మళ్ళీ కలవచ్చు, ఒకరి మీద ఒకరు ఉంచుకున్న వాళ్ళు, ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకున్న వాళ్ళు, ఒకరినొకరు ఉగ్రవాదులు అన్న వాళ్ళు, ఒకరినొకరు అవినీతి పరుడు అన్నోళ్ళు, ఒకరినొకరు కట్టప్ప లాంటి వెన్నుపోటుదారుడు అన్నోళ్ళు, ఒకరికొకరు గజ దొంగ నాయకుడు అనుకున్న వాళ్ళు, వాళ్ళ వల్ల దేశ గౌరవం పోయిందని చెప్పి తిట్టిన వాళ్ళు, వీళ్ళు అవినీతి పరులు ఏటీఎంలో వాడుకున్న వాడుకున్నారు అన్నోళ్ళు, వాళ్ళు భా భార్యను కుటుంబాన్ని వదిలేసి తిరిగినారు అన్నోళ్ళు, వీళ్ళది కుటుంబ వారసత్వం, కుటుంబ రాజకీయాలకు మేము వ్యతిరేకం అన్నోళ్ళు అందరూ చేతులు కలపచ్చు. దేనికోసం అంటే ఏ ప్రజలను బ్రహ్మాండంగా మోసం చేసుకునే తెలివితేటలు మన దగ్గర ఉన్నాయని ఆ గజ దొంగలు భావిస్తూ ఉండొచ్చు. ప్రజలరా బి అలర్ట్, చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే ముంచేస్తారు. ఎన్నో మాటలు చెప్పొచ్చు, చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాటలు మేనిఫెస్టో రూపంలో ఇచ్చినవన్నీ బయట చెత్త డబ్బాలో పడేయచ్చు. దాని మీద పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయకపోవచ్చు, పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేసి చేయకపోవచ్చు. అరే పదేళ్ల కిందట ఉదాహరణకు చెబుతున్నా, నేనేమో ఎవరిని రెఫరెన్స్గా తీసుకోవట్లేదు. ఉదాహరణకు పదేళ్ల కిందట వచ్చా, అదిగో ఆ రాష్ట్రానికి, అదిగో లేదంటే ఈ జిల్లాకు, లేదంటే ఆ గ్రామానికి నేను అవి చేస్తా ఇవి చేస్తా అని చెప్పి పదేళ్ల కిందట చెప్పి ఉండొచ్చు. లేకపోతే దానికి ఒక ప్రత్యేక స్టేటస్ ఇస్తానని చెప్పి ఏమైనా చెప్పి ఉండొచ్చు. జనాలను మోసం చేసేటప్పుడు ఓట్లు ఎంచుకునేకి. ఓ ఐదేళ్ళు అయింది పదేళ్ళు అయింది కదా మర్చిపోయి ఉంటారులే జనం అని చెప్పి వాళ్ళు భావిస్తుండొచ్చు. కానీ మనం ఎప్పుడు కనుక గుర్తుపెట్టుకొని ఉండాలి, ఇచ్చిన మాట మీద నిలబడింది ఎవరు, ఇచ్చిన మాట తప్పింది ఎవరు, మోసపూరితమైన మాస్కులు తగిలించుకుంటున్నది ఎవరు, తిట్టుకొని హగ్గులిచ్చుకుంటున్నది ఎవరు, కొట్టుకొని కలిసిపోతున్నది ఎవరు, ఉంచుకొని తుడుచుకుంటున్నది ఎవరు, ఇవన్నీ కూడా జనాలకు తెలియాలి. గజ దొంగలెవరు, దొంగలెవరు, విశ్వాసఘాతుకులెవరు, విలువలు లేని వాళ్ళు ఎవరు, కమిట్మెంట్ లేని వాళ్ళు ఎవరు, ఇవన్నీ ప్రజలు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. లేదు దొంగలే బ్రహ్మాండంగా ఉంటారు, దొంగ దొంగతనం చేయడంలో మామూలు కమిట్మెంట్ లేదు, దొంగతనం చేయడంలో ఆస్కార్ నటన ఉంది అని చెప్పి మీరు భావిస్తే దొంగల వైపే నిలబడచ్చు. కాదు వీళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు, అదిగో వీళ్ళు అప్పుడు చెప్పారు ఇప్పుడు చెప్పారు, పదేళ్లలో ఎన్ని రూపురేఖలు మార్చుకుంటారా, ఊసరవెల్లి కూడా సిగ్గుతో తలదించుకుంటారు కదా. ఇటువంటి ఊసరవెల్లులు నమ్మితే తర్వాత అయినా కూడా వాళ్ళు ఇచ్చిన మాట మీద చెప్పిన హామీ మీద నిలబడి ఉంటారు అని చెప్పి మనం ఎందుకు అనుకోవాలి అని చెప్పి జనాలు ఆలోచిస్తే మంచిదే, చైతన్యవంతులయ్యారు అని. లేదు మేమేమి అవేమీ ఆలోచించాం, గజ దొంగలు విన్యాసాలు చేస్తారు వేదికలెక్కి, గజ దొంగలు దొంగలు మహా దొంగలు అనబడే వాళ్ళు కూడా చేతులు కలిపి అబ్బో మేము రాష్ట్రాన్ని దేశాన్ని ప్రపంచాన్నే మార్చేస్తామంటారు. అవును వాళ్ళ మాయలో పడిపోతామని అంటే పడిపోతే పడిపోవచ్చు, మా ఎవరు మేమేం మనం కానీ పడకుండా ఆపలేం. పడిన వాళ్ళని మళ్ళీ పైకి లేపలేం. ఎవరికి వాళ్ళు చైతన్యం కావాలి. అదిగో ఆ దారి అది, ఇదిగో ఈ దారి ఇది, అదిగో ఈ మనిషి ఇది, అదిగో పంతొమ్మిదిలో ఆ మనిషి ఇట్లన్నారు, పద్నాలుగులో ఈ మనిషి ఇట్లన్నారు, ఇరవై నాలుగులో ఈ మనుషులు ఇట్లా అంటున్నారు, పద్నాలుగులో వాళ్ళు అది చేశారు, పంతొమ్మిదిలో వీళ్ళు ఇది చేశారు, ఇరవై నాలుగులో ఇది చేస్తున్నారు అని చెప్పి చెప్పేంతవరకే మన బాధ్యత. జనాలను చైతన్యం చేయడం, నిజాల వైపు నడిపించడం మన బాధ్యత అంతవరకే, మన బాధ్యత అంతవరకే. రియలైజ్ అవుతావా నీ ఇష్టం, రియలైజ్ కావా నీ ఇష్టం. రియలైజ్ అవ్వాలంటే కులం అడ్డం వస్తుందా కొట్టకపో, మతం అడ్డం వస్తుందా మునిగిపో, దేవుడు అడ్డం వస్తున్నాడా నాశనం అయిపో. Ultimate the ball is in your court. ఏ వైపు తంతావు అన్నది నీ ఇష్టం. బాల్ తంతావా, కరెక్ట్ గోలేస్తావా, లేకుంటే కనుక తన్ని ఎక్కడైనా బయట పడేస్తావా? Choice is yours. ఎవరైనా నేను బలవంతంగా చేయబట్టి వచ్చి పోలింగ్ బూత్లో ఓటైతే వేయించరుగా. మనం తెలుసుకోగలగాలి. మాయ చేస్తారు, మోసం చేస్తారు. రోడ్ల మీద కానీ చూస్తుంటాం కదా, మీ పది రూపాయల నోటు అక్కడ పడిపోయింది చూడండి అని చెప్పి పది రూపాయల నోటుకి ఇట్లా మళ్ళీతానే ఇక్కడ ఉన్న క్యాష్ బ్యాక్ కొట్టేశారు, బ్యాంకు నుంచి వస్తే కొట్టేశారు, కార్లో ఉంటే కొట్టేశారు, రకరకాలుగా మాయలు తెలిసిన వాళ్ళు. సేమ్ అట్లనే పది రూపాయల నోటు పక్కకు పోయిందని చెప్పి విన్యాసాలు చేయొచ్చు. ఈ రోజు నుంచే మొదలవ్వచ్చు. నేనేమి దేన్ని ఉద్దేశించి చెప్పట్లేదు, మొదలవ్వచ్చు. ప్రజలను మైకంలో ఉంచవచ్చు, మాయలో ఉంచవచ్చు. ఎందుకంటే అలా ఉంచగలిగితేనే కదా దోచుకోగలిగేది, నమ్మించగలిగితేనే కదా ఎవరైనా మోసం చేయగలిగేది, ఎవరైనా కావచ్చు. సో ప్రజలు ఆలోచించుకోవాలి. ఏ ఏ రాజకీయ దొంగతో పని లేదు, ఏ రాజకీయ ముఠాతో పని లేదు, ఏ రాజకీయ ఆస్కార్ నటులతో పని లేదు. ప్రజలేం ఆలోచించాలి? ప్రభుత్వం ఇప్పుడు ఏదైనా కానివ్వండి, ఏ రాష్ట్రం అన్నా కానివ్వండి, ఏ ఊరన్నా కానివ్వండి, ఇంతకుముందు ఈ ప్రభుత్వం రాకముందు మనకి ఏమేమి వసతులు ఉండేటివి, వచ్చిన తర్వాత ఏమైనా మార్పు ఉందా? మార్పు లేకుంటే అసలు అంతే. మార్పు చేయలేని వాళ్ళు మనకొద్దు. మార్పు చేశారా? చేస్తే మంచిగుంది మార్పు అనుకుంటే వాళ్ళకి మద్దతు ఇవ్వాలి, లేదు అనుకుంటే అటు సైడ్ వాళ్ళకి మద్దతు ఇవ్వాలి. ఎటు సైడ్ అయినా అధికారంలో ఉన్న వాళ్ళు బాగా చేశారా ఓటే, బాగా చేయలేదా అవును ఇంతకుముందు వాళ్ళు ఇంకా బాగా చేశారంటారా వెయ్యి, ఎవరికైనా వెయ్యి. కానీ ఇంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు తేడా తెలుసుకోవాలి. ఇంతకుముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే, ఐదేళ్ళ కిందట ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది. ఆస్కార్ నటుల పర్ఫార్మెన్స్ కాదు మనం చూడాల్సింది, దొంగ గజ దొంగ విశ్వాసఘాతకుల గుంపులు కాదు మనం చూడాల్సింది. నువ్వు నువ్వు చూసుకోవాల్సింది నీ ఇంట్లో మార్పు జరిగిందా లేదా, నీ పక్కింట్లో మార్పు జరిగిందా లేదా, నీ జీవితాలకు ప్రభుత్వాలు అండగా ఉంటున్నాయా లేదా, ఎవరుంటే వాళ్ళకి వేసుకోండి ఓటు, అంతేకాని దొంగల మాటలు నమ్మి మాయలోకి వెళ్ళకండి అంటున్నా. చైతన్యవంతంగా ఆలోచించుకోండి.